నమస్తే, నా పేరు వంశీ, మీరు చూస్తున్నది వంశీ బ్లాగ్స్. ఈరోజు Meesho unboxing ఒకటి ఇది పెట్టాము. ఏదంటే యాక్చువల్గా అది ఇయర్ ఫోన్స్ ఇచ్చేసాము అనమాట. అది 369 సంథింగ్. అది నేను అన్ని ఇది పెడతాను. 369కి డైరెక్ట్ అంటే ఇంటికి వచ్చి ఇచ్చేటట్లయితే 369 అవుతుంది. లేదు డైరెక్ట్గా మనము ఫోన్పే ద్వారానో లేకపోతే యూపీఐ ద్వారానో ఇచ్చేస్తే 304 రూపాయలు పడింది. అది ఎలా ఉంది ఏం కదా అని అన్బాక్స్ చూసి చెప్తాను. ఎందుకంటే మీరు యాక్చువల్గా Meeshoవి చాలా బాగుండవు అది ఇది అని అంటుంటారు చాలా మంది. అదే ఇది ఉంటుంది, చాలా తక్కువ ఉంటాయి రేట్లు అనేసి. కానీ కొన్ని చాలా బాగుంటాయి, మేము చాలా తీసుకున్నాము. దాంతో ఇప్పుడు నా ఇది 4.2 ఇది వచ్చింది అనమాట. ఇది దాని రేటింగ్ అవన్నీ మీకు స్క్రీన్ షాట్ పెడతాను. ఇప్పుడు అన్బాక్స్ చేసి చూపిస్తాను. ప్యాకింగ్ మాత్రం చాలా బాగా వచ్చింది. యాక్చువల్గా మీకు చెప్పేది మర్చిపోయాను, ఈ బ్లూటూత్ దీనికి ప్యాకింగ్ చాలా బాగా వచ్చింది. ఇది వచ్చి అయస్కాంతం ఇది ఉంది చూడండి, కనబడుతుందా మీకు? అయస్కాంతం ఇది వచ్చేస్తుంది. ఓకే, ఇవి ఇలా ఉన్నాయి చూడండి. కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇది ఈ అయస్కాంతం ఇది పెట్టేస్తే క్లోజ్ అయిపోతుంది. ఓకేనా? దీనికి ఈ ఇయర్ ఫోన్స్ అనేది ఫ్రీ ఇచ్చారు. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. లెంత్ చాలా బాగా ఇచ్చారు చూడండి, ఇంత ఇచ్చారు లెంత్. ఓకేనా, కనబడుతుందా? ఇంత ఇచ్చారు. ఓకేనా? ఇది అంతా కలిపి, ఈ రెండు కలిపి 300 రూపాయలు మాత్రం, 304 రూపాయలు మాత్రమే నాకు పడింది. చాలా బాగుంది. ఓకేనా? ఏదైనా ఉంటే నేను ఆ లింక్ అవన్నీ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది ఎలా ఉంది ఏం కదా అని నేను అంతా యూజ్ చేసిన తర్వాత నేను మళ్ళీ ఇంకొకసారి డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. Thank you.